Nellore నగరంలోని స్థానిక వెంకట్రామపురం నందు గల AR కిడ్నీ హాస్పిటల్ నందు డాక్టర్ నిచల్ ప్రసాద్ రెడ్డి, డాక్టర్ మల్లికార్జున రెడ్డి, డాక్టర్ భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో యూరాలజీ నిపుణులకు లాప్రోస్కోపిక్ ఆపరేటివ్ వర్క్ షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాయలసీమ ప్రాంతం, nellore జిల్లా, ప్రకాశం జిల్లా, తెలంగాణ, కోస్తా ఆంధ్ర, ఉత్తరాంధ్ర నుంచి యూరాలజిస్టులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ డాక్టర్ జెట్ శివప్రసాద్ పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి తరంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా యూరాలజీ నందు లాప్రోస్కోపిక్, రోబోటిక్ సర్జరీల మీద ఆపరేటివ్ వర్క్ షాప్ లో నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ జిల్లాల నుండి విచ్చేసిన డాక్టర్లు వారి వారి అనుభవాలను డాక్టర్లతో పంచుకున్నారు. వారి అనుభవాలను తెలియజేశారు. ఈ కార్యక్రమం డాక్టర్ అశోక్, డాక్టర్ అమరేందర్ రెడ్డి పాల్గొన్నారు.
Nellore లో యూరలాజికల్ సొసైటీ వాళ్ళ నేతృత్వంలో కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. క్లిష్టమైనటువంటి కేసెస్ని పెట్టుకుని ఈరోజు ఇక్కడ డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి, డాక్టర్ భాస్కర్ రెడ్డి అనేటువంటి ఎక్స్పీరియన్స్డ్ సర్జన్స్ నేతృత్వంలో ఈరోజు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి యూరాలజిస్టులు వచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు నిరంతరం జరగాల. నాలెడ్జ్, స్కిల్స్ భావితరాలకి అందించాలా. ఫ్యాకల్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవాలా. మెడికల్ ప్రొఫెషన్ స్ట్రెంగ్తన్ చేసుకోవాలా. ఇప్పటికే రోబోటిక్ సర్జరీస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి టెక్నాలజీస్ అన్నీ కూడా ఈరోజు ముందుకు వస్తున్నాయి. వీటన్నిటినీ ఎదుర్కొని తట్టుకోవాలంటే హ్యూమన్ టచ్, మనలో ఉండేటువంటి స్కిల్స్, మనలో ఉండేటువంటి కమ్యూనికేషన్ ద్వారా రోగులకు మనం నిరంతరం మంచి వైద్యాన్ని, సేవలను ఇవ్వడం ద్వారా తట్టుకొని మనం ముందుకు పోవాలి. So I congratulate all the organizers and the participants of this workshop. Thank you so much.
ఈరోజు AR కిడ్నీ హాస్పిటల్, వెంకట్రాంపురం, nellore నందు లైవ్ ఆపరేటివ్ వర్క్షాప్ జరుగుతుంది. ఈ వర్క్షాప్లో రాయలసీమ నుంచి పలువురు urologist, surgeons and experienced doctors అందరూ పాల్గొంటున్నారు. ఈ ఆపరేషన్లు డాక్టర్ మల్లికార్జున్ రెడ్డి, డాక్టర్ భాస్కర్ రెడ్డి, డాక్టర్ నిశ్చల్ ప్రసాద్ రెడ్డి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో వచ్చిన డాక్టర్లందరూ పలు విధమైనటువంటి లాప్రోస్కోపిక్ ప్రొసీజర్స్ చూసి, తద్వారా నేర్చుకొని, అందరూ వైద్యులు తమ విజ్ఞానాన్ని పెంపొందించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించినాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్స్కి, అలాగే పాత్రికేయ మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు.